Welcome to M G nine news. Rampuram Gokur తాత ఉర్సు ఘనంగా జరగడం జరిగింది. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలంలో రాంపురం గ్రామం కర్ణాటక రాష్ట్రం నుండి ముఖ్య అతిథులు కర్ణాటక ముస్లిం మైనార్టీ కర్ణాటక రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎమ్మెల్సీ మరియు కర్ణాటక కాంగ్రెస్ నాయకులు పాల్గొనడం జరిగింది. దూర ప్రాంతమైన ఇక్కడికి వచ్చిన భక్తాదుల వాళ్ళ కోరికలు నెరవేరుతాయని గోకవరం తాతకు టెంకాయలు, అగర్బత్తీలు, పూలు సమర్పించుకున్నారు. ఇక్కడ ప్రతి సంవత్సరం గోకుల్ తాత ఘనంగా జరుగుతుంది అని ఖాదర్ తాత చెప్పారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
తొందర అయితే ఇక్కడ బాబాయ్ గారి దగ్గర వచ్చి అక్కడ బాబాయ్ గారు ఆశీర్వాదం తీసుకొని ఇది చేసుకొని పోయే వాళ్ళు అందరికీ మంచిదైతే ఉండదు. ఇది ఏమి ఉండదు అంటే అంటే జాతి మత ధర్మ భేదాలు కుల కులాంతరాలు ఏమీ లేకుండా అందరూ ఒకటే, మేమంతా ఒకే ఆత్మ అని చెప్పేసి అందరూ ఇక్కడ వచ్చేసి ఏం చేస్తూ ఉండారు అని చెప్తే బాబాయ్ గారు ఆశీర్వాదం తీసుకొని అందరికీ మంచిదైతే ఉండదు. దానివల్ల ఈ ముందిన దినాల్లో ఈ క్షేత్రము ఒక మంచి ఒక పెద్ద క్షేత్రం మాదిరి అజ్మీర్ మాదిరి ఈ తరం.
ప్రతి దానికి నేను పోయి రెడ్డి అంటే ఏం కొల తాత నీకు చేసుకోపో అంటారు. డబ్బు కాదు, ఆడ ఏ వస్తూనే ఇటు వచ్చి పడతాయి. ఇక్కడ రెడ్డి అని చిన్న రెడ్డి ఉంది, పెద్ద రెడ్డి ఉంది. ఆడ ఇంట్లో ఏ రెడ్డి అనేది కాదు, ఇంట్లో ఎవరైనా ఉంది తాత ఏం కావాలి నీకు, ఇది కావాలా నాకండి సహకారం చేసినారు. ఈరోజు వాళ్ళ వాళ్ళ తరపునే నేను ఈరోజు ఇక్కడున్నా. ప్రతి దానికి వాళ్ళకే ఏం చేయాలన్నా రెడ్డి అంటే వాళ్ళు సహకరిస్తారు, పో చేసుకోపో. ఈరోజు కర్ణాటక నుంచి ఇతర వాళ్ళు వస్తున్నారంటే నాకు సంతోషం పడినారు వాళ్ళు. సర్లే నా తాతకు వస్తున్నారంటే మనకు సంతోషమే కదా, మన ఊరికి వచ్చి అంతమంది వస్తున్నారంటే సంతోషం చేసుకోపో అన్నారు. Thanks sir.
అది కౌతాళం అన్న, కౌతాళం సొంత ఊరు కౌతాళం.
కౌతాలం, సొంత ఊరు కౌతాలమేనా? ఇక్కడ తాత గోకురే తాత దగ్గర వచ్చినందువల్ల మీకు ఎటువంటి సమస్యలు తీరినాయి?
సార్ మాకి ఏముందంటే ఫస్ట్ మా అమ్మాయికి మ్యారేజ్ జరగదు అని చెప్పినారు. జరగదు అని చెప్తే ఒక ఆయన నాకు మా ఊర్లో ఆట ఆయన ఇక్కడ గోకురాల తాత బాగా చెప్తున్నాడు రాంపురంలో పోదాం రా అని పిలిచినాడు. పిలిస్తే నేనేమన్నాను, నాన్న ఎంతమంది తాత దగ్గర తిరిగినాను, ఆయన ఏం చెప్తున్నాడు, ఆయన ఏం తాత అని నేను అన్నాను. అంటే నేను తీసుకొస్తానులే అంటేనే ఆయనే తీసుకొచ్చినాడు మా ఇంటికి తాతని. తీసుకొచ్చిన తర్వాత మహిళకు వచ్చి తాతకి రేపు బస్సు జయంతి కల్లా మీ అమ్మాయికి మ్యారేజ్ కాకపోతే నేను నీకు తాతే కాదు అంటని చెప్పి వెళ్ళిపోయినాడు. సరేలే తాత, అదిగా ఎన్ని రోజులు ఉండదు, ఒక నెల కదా ఉండదు చూస్తామని అనుకున్నాము. ఒక నెల కల్లా మా అమ్మాయికి మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఐదు సంవత్సరాల వరకు నీ కూతురు పిల్లలు గారు అని చెప్పినాడు. అయితే నీవేం తాత అట్లా అంటున్నావు, నేను చూపిస్తా అంటాని ఒక మూడు లక్షలు హాస్పిటల్ పెట్టుకున్నాను. వంశీ చైతన్య హాస్పిటల్ పెట్టుకున్నా కానీ కాలేదు. ఐదు సంవత్సరాలు ఎందుకో పిల్లలు అయినది. నాకు ఏముండలేదు, ఒక ఎకరా భూమి. ఇప్పుడు బిడ్డకి మ్యారేజ్ అయింది.
నానాపురం సారు, నా మనమకి టైఫాయిడ్ జ్వరం అనకేసి యాభై వేలు పెడితే గానీ ఏమి బాగోలేదు, చచ్చిపోతాడని కింద పెట్టుకుని ఏడిచినాము. అప్పుడు తాతయ్య స్వామి తెలిసే తాత దగ్గరికి వచ్చి రెండు వారాలకే బాగైపోయింది.
ఉమ్.
ఇప్పుడు ఈ మూడో వారం వచ్చి తాతకి గణదీపం వేసినాము.
ఉమ్.
పిల్లగాడు ఇప్పుడు బాగుండదు.
తప్ప ఎవరు నర మనుషులదే అంతా నీ మనసులో నీ మీద పడింది, నీకేం కాదు నన్ను బాగా చెప్పిస్తాను, నువ్వు బాగా అవుతావు, ఒక వారం ఈడ ఉండంటే ఈడ వంట చేసుకొని ఈడ తినుకుంటే మా మామ నాన్న కర్ణాటక మా అన్న ముగ్గురు మొగల్లో వండుకొని ఇక్కడ తిని బాగా అయింది సార్. ఇప్పుడు నాలుగేళ్ళు పోయి ఐదేళ్ళు నడుస్తుంది సార్. మనం అనుకున్న పని అవుతుంది సార్. మా మనసు
ప్రతి సం-
లేదు ఏమన్నా వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత ఏదన్నా దయాలు పట్టినటువంటి వాళ్ళు, తమ కోరికలు నెరవేరలేదు అనేటువంటి వాళ్ళు, చాలా మంది వచ్చేటువంటి వాళ్ళు, ఈ తాతను మొక్కేటువంటి వాళ్ళు, మొక్కిన తర్వాత మళ్ళా ఇంకొక బేస్తవారం నుంచి ఇంకొక బేస్తవారంలో రిలీఫ్ అయ్యేటువంటిది, వాళ్ళకు ఉపశమనం అనేటువంటిది కలుగుతుంది. వాళ్ళు మళ్ళా వచ్చే వారం వచ్చేటువంటి వాళ్ళు ఎలా ఉంది అంటే తాత తగ్గిందమ్మా అంటే తగ్గింది అనేటువంటి వాళ్ళు, వాళ్ళ కోరికలు కూడా నెరవేరేటువంటివి. అటువంటిది ఈరోజు చూస్తే ఎంతో డెవలప్ అయిపోయింది, ఇంత జనాభా వచ్చింది అంటే తాత యొక్క మహిమ అనేటువంటిది ఇక్కడ ఉంది. ఆ తాత యొక్క ఆ తాత ఏం చెప్తున్నాడో దాని ప్రకారము జనాలు నడుచుకుంటున్నారు కాబట్టి అందరికీ మంచి జరిగింది. కాబట్టి ఈరోజు ఉరుసుకి చాలా మంది ఇంతమంది వస్తారని నేను కూడా ఊహించలేదు. ఇది ఉన్నటువంటి విషయం.
ఉమ్.
మాకు తాత కావాల్సిన మనిషి, అందువల్ల తాత గురించి తెలుసు.
ఉమ్. ఉమ్.
కొన్ని కోరికలు తీరినవి, అందువల్ల వచ్చి ఇట్లే కలిసిపోయి ఉరుసు.
ఉమ్. ప్రతి
నన్ను ఏం ఉండలేదు మనిషి చచ్చిపోతుందంటే కిందేసిండ్రు.
ఉమ్.
వీటికి వేసినప్పటి నుంటే బాగా అయ్యింది.
ఇక్కడ ఉమ్.
మెదడుకాడ ఆపరేషన్ చేస్తారంటే ఆడ పట్టుకోలేదు, తాతకాడ వస్తే మాకు ఇక్కడ ఒక నెల.
ఉమ్. ఇక్కడ వచ్చినందుకు
నా నా కూతురికి నా పెళ్ళం బాగుండలేదా, చాలా రోజులు ఆ డబ్బులు చాలా పెట్టినాము, ఆదంలో అడ్మిట్ చేసినాము, చాలా పెట్టినాము, ఏం బాగాలేదన్నా కానీ నాకు అంటే వాళ్ళు వీళ్ళు డబ్బులు జాగ్రత్తగా తిన్నారు, వాళ్ళు తిన్నారు వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు తాత దగ్గర వచ్చిన తర్వాత బాగైంది. తాత డబ్బులు తీసుకొని తీసుకుంటా కానీ తాత వాళ్ళ డబ్బులు అసలు వాళ్ళు అన్నాడు. నాకు
లేకుంటే ఇటు హాస్పిటల్కి పోతుంటే బతక బతకదని చెప్పినారు.
ఉమ్.
నాకు నలుగురు పిల్లలు ఉన్నందుకు అన్న ఉండి కాసి ఇక్కడ చూపిస్తూ వచ్చినాము. ఏటా యాభై వేలు పెడుతుంటిమి ఐదేండ్ల ఇడికి రాబట్టి.
ఉమ్.
కానీ తాత బాగైన తర్వాతకి రూపాయి ఇట పైసలు లేని పోతే కూడా రూపాయి వద్దని తీసుకున్నాం.
శ్రీలంక తాగుబోతుల పడింది నా మూడు.
ఉమ్.
ఇక్కడికి వచ్చిన కాడ కొంచెం మందు అయింది.
ఉమ్.
ఇక్కడికి వచ్చిన కాడ కొంచెం మందు అయింది. ఇప్పుడు నుండి బాగా బాగా అవుతుంది నమ్మకంతోనే.
మా పిల్లోడు ఆరామైనాడు, మరి ఇంకొక పిల్లగాడు ఆరాం లేకుండా మరి ఆ పిల్లగాడు ఆరామైనాడు.
ఉమ్. ఉమ్.
ఇంట్లో సమస్య తీరుతుండది.
ఉమ్. ఉమ్.
తల్లి పిల్ల చల్లగుండము. ఏడేళ్ళ ఏమన్నా నడువు నీకు ఇక్కడ ఆరాం.
సార్ మీరు.
ನಮಗ್ರಿ ಗಂಡ್ ಮಗು ಆಗ್ಬೇಕಾಗಿತ್ತು ಫಸ್ಟಿಗೆ ಎರಡು ಹೆಣ್ಣಿತ್ತು.
ఉమ్.
ಭಾಳ ಆಸೆ ಇತ್ತು ಗಂಡ್ ಮಗು ಹುಟ್ಬೇಕನ್ನೋದು.
ఉమ్.
ಹಾಗಾಗಿ ಗಂಡ್ ಮಗು ಆದ್ರೆ ಅಂದ.
ಹ್ಮ್.
అట్లా ఉంటే చచ్చిపోతామని చెప్పిండ్రి. అప్పటికిప్పటికి నడుస్తున్నాను.
అంటే అప్పుడు నీకు చెప్పినప్పుడు ఈ రమ్మని ఎవరు చెప్పినారు మీకు?
ఎవరు?
ఈడికి రమ్మ.
ఆ, మీరే.
మా ఈ పెద్దోళ్ళు తోలుకొని వచ్చారు, అప్ప అమ్మ తోలుకొని వచ్చిండ్రి.
తల్లి.
ఉమ్.
తాత భార్య మీదే వచ్చి తాత ఇట్లా బెంగళూరు పోతున్నాను రియా బక్ అని నాకు అరామైన అనుకో, యారు ఇట్లా ఇదే ఆట కాదు, ఏట ఏట నా సత్యమట్టం ఏట ఏట వస్తాను, నాకు ఇంతే చల్లగా పెట్టా అని చెప్పినాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను వచ్చిన కారణం ఏమంటే మరి నా డ్యూటీ నేను ఎక్కాలని ఉన్నాను, ఎవరు ఏం కిరికిరి లేనంటే చల్లగా ఆ దేవుడు ఎక్కిస్తే చాలదని నాను.
నువ్వు అప్పుడు ఉమ్.
ఈ రోజుకి సంవత్సరం అయింది. ఇక్కడనే బాగలేకుండా త్రీ మంత్స్ నేను ఇక్కడనే ఉన్నా.
ఉమ్.
త్రీ మంత్స్ తర్వాత కోలుకున్నా.
ఉమ్.
కోలుకొని ఇలాగే గురువారం గురువారం వస్తా, అమావాస్య అమావాస్య వస్తా, సంవత్సరం సంవత్సరం సంవత్సరం.
ఉమ్. ఉమ్. ఉమ్.